नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर Kurnool की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज ज़िला Kurnool Jana Sena पार्टी की जानिब से Membership Drive प्रोग्राम का इनेकाद अमल में लाया गया। इस मौके पर Jana Sena पार्टी Kurnool इंचार्ज अरशद ने बताया कि Kurnool Jana Sena पार्टी में शामिल होने के लिए बड़ी तादाद में अवाम ख़ुद ब खुद आगे बढ़ रही हैं और Jana Sena पार्टी में शमूलियत इख्तियार कर रही हैं। उन्होंने कहा कि 10 दिन तक ये ड्राइव जारी रहेगा। जो भी फ़र्द Jana Sena पार्टी का मेंबर बनना चाहता है वो पार्टी से रुजू होकर फौरी तौर पर मेंबरशिप ले सकता है। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त।
ఈరోజు సాదాసీదాగానే ఉన్నారు. ప్రజల కొరకు స్వచ్ఛందంగా జనవాణి అనే కార్యక్రమాలు చేశారు. గెలిచిన తర్వాత కూడా ఇప్పుడు జనవాణి అన్న కార్యక్రమాన్ని ప్రతి నియోజకవర్గంలో కూడా చేయాలి. అంతకన్నా ముందు సభ్యత్వాన్ని ఈ 10 రోజులు
ఇష్టం స్కాన్ చేస్తారు వీళ్ళు.
ఫస్ట్ అదండి అన్న.
వ్యాప్తంగా జనసేన శ్రేణుల పండగ వాతావరణంలో ఈరోజు నాలుగవసారి సభ్యత్వ నమోదు కార్యక్రమం ఒక ఉధృతంగా, ఒక ప్రవాహంలాగా ఎప్పుడెప్పుడు ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం వస్తుంది అనేసి ప్రజలు, విద్యార్థులు, నిరుద్యోగులు కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ సభ్యత్వాన్ని తీసుకోవడానికి ఈరోజు ప్రజలందరూ కానీ ముందుకొస్తున్నారు స్వచ్ఛందంగా. మాకు దాదాపు పొద్దున్నుండి ఇప్పటి వరకు నాకు దాదాపుగా 150-200 ఫోన్లు వచ్చినాయి.
అన్న మాకు మెంబర్షిప్ కావాలి, మాకు మెంబర్షిప్ కావాలి, ప్రాసెస్ ఎట్టన్నా, ఎక్కడికి రావాలన్నా అనేసి. కాబట్టి ప్రతి వార్డులో కూడా ఈ కార్యక్రమాన్ని పండగ వాతావరణం లాగా చేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా జనసేన సభ్యులుగా చేరిన వాళ్లకు ప్రమాదవశాత్తు ఏదైనా జరిగినా ఒక 5 లక్షల రూపాయలు జీవిత బీమా ఉంటుంది. అదేవిధంగా ఏదైనా వాళ్ళ గాయాలైతే 50,000 రూపాయలు ఉంటాయి. అదేవిధంగా వాళ్లకు క్రియాశీల సభ్యులకు, జనసేన పార్టీ సభ్యత్వం తీసుకున్న సభ్యులకు అందరికీ కూడా వాళ్లకు జనసేన పార్టీ ఎప్పుడు అండదండలు ఉంటాయి. ఏ కార్యక్రమంలో కూడా వాళ్ళందరికీ సభ్యులకందరికీ వాళ్లకు ప్రతిపాదికన సభ్యులు ఉన్న వాళ్ళకు ప్రాముఖ్యత ఇవ్వబడుతుంది. అలాగే ఈరోజు కర్నూలు పట్టణంలో ఒక ఉధృతంగా జనసేన పార్టీ సభ్యత్వం తీసుకోవడానికి వస్తున్నటువంటి జనసేన కార్యకర్తలకు, అలాగే వార్డు ఇన్ఛార్జీలకు, జన సైనికులకు, జన శ్రేణులకు అందరికీ జనసేన పార్టీ కర్నూలు నియోజకవర్గ ఇన్ఛార్జ్గా నేను అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.